నమస్తే, AP spot news కి స్వాగతం. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు. ప్రపంచ టూ వీలర్స్ మెకానిక్ డే సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాంలో శ్రీ సాయినాథ్ టూ వీలర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాజాం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో సమావేశం ఏర్పాటు చేసి ఐక్యతను చాటి చెప్పారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాజాం టౌన్ సిఐ అశోక్ కుమార్, ఎస్ఐ రవికుమార్లు మాట్లాడుతూ సమాజంలో బైక్ మెకానిక్ల పాత్ర కీలకమని అన్నారు. వారి మనుగడ పట్ల ప్రజలు చైతన్యంతో మెలగాలని సూచించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం కాలం చెల్లిన బైక్లను వినియోగించడంపై మెకానిక్లు కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని వారు కోరారు. రాజాం నియోజకవర్గానికి చెందిన సుమారు 800 మంది బైక్ మెకానిక్లు పాల్గొన్నారు.
ఇన్ ఫ్యూచర్లో. ఎందుకు అంటే మా చిన్నప్పుడు చాలా మందికి తెలుసు, చాలా మంది డ్రగ్స్. ఇది ఒక సమస్య పోలీసు వారిదో ఎక్సైజ్ వారిదో అని వీరు పట్టించుకోవట్లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు international mechanic two wheelers mechanic డేగా ఈరోజు పరిగణించడం జరిగింది. దాని సందర్భంగా ఈ రాజాంలో ఒక చుట్టుపక్కల ఉన్న 6 మండలాల తాలూకా మెకానిక్స్ అందరూ కూడా ఒక చోట జాయిన్ అయ్యి ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దానికి యూనియన్ వాళ్ళు ఈరోజు నన్ను గెస్ట్గా పిలవడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ కొంత గైడ్ చేయడం జరిగింది. ఎందుకంటే మన సొసైటీలో టూ వీలర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే middle class, below middle class అందరూ కూడా టూ వీలర్స్ ఉంటాయి. అలాగే దానికి సంబంధించి మెకానిక్స్ కూడా దానికి ఇంపార్టెంట్. పబ్లిక్ అందరూ కూడా వాళ్ళ దగ్గరికి వస్తారు. కాబట్టి వీళ్ళకి చెప్పేది ఏంటంటే, నా రిక్వెస్ట్, ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువగా డ్రగ్ అనేది ఎక్కువ పెరిగిపోయింది. వాళ్ళ టూ వీలర్ మీద కూడా ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే రోడ్ యాక్సిడెంట్లలో కూడాను రోడ్ యాక్సిడెంట్ చేసి వాళ్ళు ఆపకుండా వెళ్ళిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి సంబంధించి వీళ్ళకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా, గాంజా గురించి కానీ, డ్రగ్స్ గురించి కానీ, లేదంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ దేని గురించి కానీ, లేదంటే ఒక టూ వీలర్ గుద్దేసి వీళ్ళ దగ్గరికి వచ్చి మెకానిక్ బాగు చేయించుకున్నా, అలాంటి ఇన్ఫర్మేషన్ ఏదున్నా కానీ పోలీసు వారికి తెలియజేయవలసిందిగా ఈరోజు వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అలాగే సొసైటీలో టూ వీలర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీళ్ళు కూడా ఖచ్చితంగా two wheelers licence, driving licence తీసుకోవాలని, అలాగే హెల్మెట్ పెట్టుకుని డ్రైవ్ చేయాలని, అలాగే డ్రంక్ చేసి డ్రైవ్ చేయొద్దని వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరూ పాటించి సొసైటీకి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Sainatha two wheeler welfare association Rajam తరపునే two wheeler mechanical association ప్రపంచ మెకానికల్ డేగా జరుపుకుంటున్నాం. అందుకు 6 మండలాల నుంచి వచ్చిన మెకానిక్ సోదరులకు అందరికీ ఇక్కడ మేము బైక్ ర్యాలీ ఏర్పాటు చేసుకొని చక్కగా మేము గ్రాండ్గా చేసుకున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకోవాలనేసి మెకానిక్ సోదరులందరూ మాకు సపోర్ట్ చేయాలనేసి కోరుకుంటున్నాం.